ఆదిత్య ఆనంది ఇద్దరు ఒకే గదిలో ఇక పడుకొని ఉంటారు. ఇక ఆదిత్య, మనం ఇద్దరం ఈ రూమ్లో ఒకే గదిలో ఒకే దగ్గర పడుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉంది, నీకెలా ఉంది ఆనంది అని అంటూ ఉంటాడు. అప్పుడు ఆనంది, నాకు కూడా అలానే ఉంది ఆదిత్య గారు, ఈరోజు మనం ఇద్దరం అలానే కలిసి ఉండడం చాలా బాగుంది. నేను నా మనసుని కంట్రోల్ చేసుకోవాలనుకున్నా చేసుకోలేకపోతున్నాను ఆదిత్య గారు అని అంటూ ఉంటుంది. అంతే, అలానే ఉంటుంది ఆనంది, ఎందుకంటే ప్రేమ ఎక్కువైతే అలానే అనిపిస్తుంది. మన ఇద్దరం ఈరోజు ఇలా కలవాలని రాసింది, అందుకే ఇలా జరిగింది అని అంటూ ఉంటాడు. ఇక ఆదిత్య ఆనందిని చూస్తూ ఇక తన చెయ్యి వేస్తూ ఉంటాడు. ఈరోజు మనం ఒకటి కావాలని ఆ శివయ్యకి ఆ శివయ్య రాసినట్టున్నాడు అని ఆనంది అంటూ ఉంటుంది. అవును, ఆ శివయ్య మనల్ని కలుపుతున్నాడు అని ఆదిత్య కూడా అంటూ ఉంటాడు. ఇక ఆదిత్య ఆనంది ఇద్దరు దగ్గర అవుతూ ఉంటారు. ఇక ఇక ఆదిత్య ఆనందికి ముద్దు పెడుతూ ఉంటాడు. మరేం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.